టాలీవుడ్ ఇండస్ట్రీలో కానీ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కానీ చాలా రోజుల నుంచి ఒక న్యూస్ వైరల్ అవుతోంది. అదేంటంటే సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు ఆంధ్ర రాజకీయాల్లోకి వస్తున్నట్టు. ఇకపోతే ఇటీవల లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు సినీ పరిశ్రమకు మధ్య వారధిగా మెగాస్టార్ చిరంజీవి గారు పెట్టాలని చూస్తున్నారట అక్కడి సీఎం మరియు డిప్యూటీ సీఎం. ఇది చాలా రోజుల నుంచి తెగ వైరల్ అవుతున్న న్యూస్. ఇటు ప్రభుత్వంలోనూ చిరంజీవి గారి మాటను కాదనలేని పరిస్థితుల వల్ల సినీ రంగ ప్రముఖులకు ప్రభుత్వంపై నమ్మకం కల్పించి పెట్టుబడులను ఆకర్షించమని లెక్క వేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారిని ప్రముఖులు కలుస్తున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారింటికి మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా వెళ్లారట. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి ఇద్దరూ చర్చించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఇక రాజకీయాల విషయానికి వస్తే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన చిరంజీవి గారు ఆ తర్వాత పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా కూడా పనిచేసిన విషయం విదితమే.